ఈ మధ్యకాలంలో పరీక్షల్లో తప్పితే సూసైడ్ చేసుకోవాలనే ఆలోచన చాలామందిలో కనిపిస్తుంది. అవి కేవలం పరీక్షలు మాత్రమే, జీవితాన్ని నిర్ణయించే మార్కులు కాదు. అసలు జీవితానికి మార్కులు కొలమానమే కాదు. ఎందుకంటే పరీక్షల్లో ఫెయిల్ అయి జీవితంలో సక్సెస్ అయిన వారు చాలామంది ఉన్నారు. గొప్ప గొప్ప వారు అంతా ఏదో ఒకరోజు పరీక్షల్లో ఫెయిల్ అయిన వారే. ఫెయిల్ అవ్వడం అంటే జీవితంలో కాదు, పరీక్షల్లోనే. అయ్యో, పరీక్షల్లో తక్కువ మార్కులు వచ్చాయి, ఫెయిల్ అయ్యాను అని ఏవేవో ఆలోచనలు చేస్తూ ఉంటారు. కానీ పరీక్షల్లో తప్పితే ఏం కాదు. అసలు నిజానికి పరీక్షల్లో తప్పిన వారికే జీవితంలో ఏం చేయాలనే కసి పెరుగుతుంది. అది చాలా చిన్న విషయం. దానికోసం జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. ఎందుకంటే మీ అమ్మా నాన్నలకు మీరు ఒక్కరే. మిమ్మల్ని ఎంతో కష్టపడి చదివించి ఉంటారు. వాళ్ళ చెమటతో తయారైన జీవితం మీది. ఏదైనా తప్పుడు నిర్ణయాలు తీసుకునే ముందు ఒక్కసారి వారి కష్టాన్ని గుర్తు చేసుకోండి. వారి కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడండి. అప్పుడు మీ నిర్ణయం మారుతుంది. మీకు ఏదైనా అయితే ముందుగా ఎఫెక్ట్ అయ్యేది తల్లిదండ్రులే. అదే మీరు చెడు నిర్ణయాలు తీసుకుంటే వాళ్ళు జీవితాంతం కుంగిపోతారు. మానసికంగానూ శారీరకంగానూ ఇబ్బందులు ఎదుర్కొంటారు. అమ్మ తిట్టిందని, నాన్న కొట్టాడని, ప్రేమలోనో పరీక్షల్లోనో ఫెయిల్ అయ్యామని అర్ధాంతరంగా అంతం చేసేందుక ఈ జీవితం? మన పుట్టుకే ఓ విజయమైనప్పుడు మధ్యలో వచ్చే ఈ సమస్యలెంత? జీవితాంతమైతే కాదు కదా. పరీక్షల్లో ఫెయిల్ అయ్యామని తప్పుడు నిర్ణయాల జోలికి వెళ్ళొద్దు. పరీక్షలు మళ్ళీ వస్తాయి, పోతాయి. కానీ నీలాంటి కొడుకు లేదా కూతురును నిన్ను కన్న తల్లిదండ్రులకు ఎవరు తెచ్చి ఇవ్వలేరు. ఒక్కసారి ఆలోచించండి. అందుకే పరీక్షల్లో ఫెయిల్ అయితే మళ్ళీ రాసుకోవచ్చు, ఏం కాదు, కాస్త కష్టపడాలి అంతే. జీవితంలో చూడవలసిన విజయాలు చాలా ఉంటాయి. వాటి కోసం ప్రణాళికలు వేసుకోండి. చదువుకుంటే మంచి జీవితం దొరుకుతుంది. అయితే చదువు లేకపోయినా జీవితం ఉంటుంది. ఏదో ఒక పని చేసి బతకవచ్చు. కానీ జీవితాన్ని ముగిస్తే మాత్రం మీ అంత మూర్ఖులు ఉండరు. జీవితం అనే ప్రయాణంలో కష్టాలు కామన్. ఒడ్డుకు చేరే వరకు ప్రయాణం ఆపకూడదు. ఆపితే కింద పడిపోతావు. మళ్ళీ తిరిగి లేవాలన్నా లేవలేం. మనిషి పుట్టుకే ఓ వరం. అలాంటి వరాన్ని సరిగ్గా వాడుకోవాలి. తప్పుడు నిర్ణయాలతో ముగించకూడదు. ఏదో ఒక రోజు మీరు గొప్ప స్థాయికి వెళ్తారు. దానికి మీ ఆలోచనలే పెట్టుబడి. పరీక్షల్లో ఫెయిల్ అయినా, తక్కువ మార్కులు వచ్చినా ఏం పర్వాలేదు, మళ్ళీ రాసుకోవచ్చు. కానీ మీ జీవితం అనే పుస్తకంపై ఎల్లప్పుడూ సంతకం మీదే ఉండాలి, ఇతరులు చెయ్యలేరు. పరీక్షల ఫలితాలు వచ్చిన తర్వాత కూడా చాలామంది నెక్స్ట్ ఏంటి అనే ఆలోచనతో సతమతమవుతూ ఉంటారు. ఈ కాలంలో సమాచారం వెతికేందుకు చాలా దారులు ఉన్నాయి. మీరు తర్వాత ఏం చేయాలి, మీ జీవితంలో ఏం కావాలనుకుంటున్నారు అనే విషయంపై క్లారిటీ తెచ్చుకోండి. ఎలాంటి కోర్సులలో చేరితే ఎలాంటి భవిష్యత్తు ఉంటుందనే విషయంపై పరిశోధించండి. దీనికి తల్లిదండ్రులు కూడా సహకరించాలి. అవసరమైతే నిపుణుల సహాయం తీసుకోండి.